ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మాస్టర్ జ్యోతిషానికి స్వాగతం. మరిన్ని విలువైన వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు చెప్పబోయే అంశం భార్యాభర్తల మధ్య గొడవలు, వాస్తు జ్యోతిష్యాలు. కొంతమంది చిన్న చిన్న విషయాలకు కూడా గొడవలు పడుతూ ఉంటారు. ఏ రెండు లేదా ఏ ఇద్దరు వ్యక్తుల మధ్య కూడా ఎప్పుడోకప్పుడు ఇబ్బందులు వస్తూనే ఉంటాయి. రూమ్మేట్స్ అయినా, ఫ్రెండ్స్ అయినా, క్లాస్మేట్స్ అయినా, కొలీగ్స్ అయినా. కానీ జీవితాన్ని పంచుకుంటూ అనేక విషయాలతో సంబంధ బాంధవ్యాలు ఉండే భార్యాభర్తల మధ్య గొడవలకి ఎన్నో ఆస్కారాలు ఉంటాయి. అయితే చిన్న చిన్న వివాదాలు లేదా చిన్న చిన్న ఇబ్బందులు, గొడవలు అనేవి ఏ కాపురంలోనైనా సహజమే. కానీ పరిధులు దాటి ఇబ్బందులు వస్తున్నాయి, మనశ్శాంతి లేదు, విడిపోవాలి అనే స్థాయికి ఇబ్బందులు లేదా గొడవలు వస్తున్నాయంటే ఖచ్చితంగా ఆ వ్యక్తులు పరిహారాలు పాటించాలి. వివాహానికి ముందే పొంతనలు చూడాలి. కొంతమందికి టైం ఆఫ్ బర్త్ సరిగ్గా ఉండదని, లేదని, లేదా మేము డేట్ ఆఫ్ బర్త్ నోట్ చేయలేదని, లేకపోతే ఇటువంటి మేము పట్టించుకోమని వివాహం చేసుకుంటారు. వివాహం చేసుకునే ముందే ఇవి నమ్మేవాళ్ళు పొంతన చూసుకోవాలి. లగ్నానికి, రాశికి, అలాగే నాడి లాంటి అనేక అంశాలకి, సప్తమ స్థానం, అన్ని స్థానాలు, నాగ కుజ దోషాలు, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని సరైన వ్యక్తితోనే లే ఇటువంటి ఇబ్బందులు లేని వ్యక్తిని చూస్ చేసుకుని పెళ్లి చేసుకోవాలి. ఒకవేళ ఇబ్బందులు ఉంటే ముందే పరిహారాలు పాటించాలి. వివాహం అయిన తర్వాత ఇబ్బందులు వస్తున్నాయంటే నడిచే దశల్లో ఇబ్బందులు, గోచారంలో ఇబ్బందులు, లేదా నివసిస్తున్న ఇంట్లో వాస్తు దోషాల వల్ల కూడా ఇబ్బందులు రావచ్చు. కాబట్టి వారి యొక్క ఇబ్బందుల స్థాయి పరిధి మించినప్పుడు ఎందుకు సమస్య వస్తుందనేది ఇరువురు జాతకాలని పరిశీలింపజేసుకోవాలి. సప్తమ స్థానం, దోషాలు, దశ అంతర్దశలు, గోచారము, వాస్తుపరంగా మనం పరిశీలిస్తే తూర్పు ఆగ్నేయము, ఆగ్నేయము, దక్షిణాగ్నేయము, అలాగే నైరుతికి సంబంధించి, వాయువ్యానికి సంబంధించి అంశాలు, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీలు ఏమైనా ఉన్నాయా వాటిని పరిశీలించడం, ఇద్దరు ఫోటోల్ని స్కాన్ చేయించి వారి చక్రాల్లో ఏమైనా దోషాలు ఉన్నాయా, ఇరువురికి కామన్గా చక్రాల్లో ఇబ్బంది ఉండి బ్లాక్ అయ్యాయా వాటిని చూసుకొని తగిన పరిహారాలు ఇవ్వటం ద్వారా, ఆ తగిన పరిహారాలు వాళ్ళు పాటించడం ద్వారా కాపురం నిలబడుతుంది, పిల్లల జీవితం ఇబ్బంది లేకుండా ఉంటుంది, సంసారం హ్యాపీగా ముందుకెళ్తుంది. కాబట్టి ఎవరైతే భార్యాభర్తలు ఇబ్బంది పడుతున్నారో వారు నిజంగా ఆ సమస్య నుంచి బయటపడి తమ కాపురాన్ని సరిదిద్దుకోవాలనుకుంటే ఖచ్చితంగా వాళ్ళ జాతక చక్రాలను పరిశీలింపజేసుకోండి.
వాస్తుపరంగా వారు నివసిస్తున్న ఇల్లు అద్దిల్లు అయినా సరే, కొంతమంది అంటారు ఏంటంటే మేము ఉండేది అద్దిల్లు, అద్దింట్లోకి వాస్తు ఏమిటండి అని. మీరు అద్దె కారులో వెళ్తున్నా సొంత కారులో వెళ్తున్నా ప్రయాణం సరిగ్గా లేకపోతే, అంటే ప్రయాణంలో నడిపే వ్యక్తి సరిగ్గా లేకపోయినా, ముఖ్యంగా వెహికల్ కండిషన్లో లేకపోయినా ప్రమాదం జరుగుతుంది. వెహికల్ కండిషన్కి అద్దె వెహికల్ సొంత వెహికల్ అనే సంబంధం ఉండదు. తప్పించుకోవడానికి కొంతమంది అద్దిల్లు అని అంటారు, కానీ ప్రభావం అనేది అద్దిల్లైనా సొంత ఇల్లైనా ఒకలాగే ఉంటుంది. కాబట్టి నిజంగా సమస్యల నుంచి బయటకు రావాలనుకున్న వాళ్ళు జాతక చక్రాన్ని పరిశీలింపజేసుకోండి. అక్కడ దోషం ఉంటే దానికి పరిహారాలు తీసుకోండి. చక్రాల్లో ఇబ్బంది ఉంటే చక్రాల పరంగా హీలింగ్ తీసుకోండి. లేదు ఇంట్లో వాస్తులోనే ప్రాబ్లం ఉందంటే దానికి పరిహారాలు పాటించండి. అప్పుడే ఖచ్చితంగా ఇరువురి మధ్య మనస్పర్ధలు ఇబ్బందులు తొలగి ఒకరితో ఒకరు అన్యోన్యంగా జీవిస్తూ సంసారాన్ని ముందుకు తీసుకెళ్తారు. కుటుంబం బాగుంటుంది, పిల్లలు బాగుంటారు. శుభం.